రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మిరపలో మూడో స్ప్రే అనేది ఎప్పుడు చేసుకోవాలి, ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో ఉంటుంది. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే మిరపలో మొదటి స్ప్రే, రెండో స్ప్రే చేసుకోవాలని చెప్పి వీడియో పెట్టాను. మూడో స్ప్రే కనుక చూసుకుంటే కనుక రైతులు ఖచ్చితంగా మిరప నాటు వేసిన ఇరవై రోజుల తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో మనకు మూడో స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. కరెక్ట్గా మనం మూడో స్ప్రే అనేది చాలా ప్రధానమైనది. ఎందుకంటే మొక్క వేరు వ్యవస్థను అభివృద్ధి చెంది ఉంటుంది కాబట్టి సైడ్ బ్రాంచెస్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా కరెక్ట్గా మనం స్ప్రే చేసుకుంటే కనుక మంచి సైడ్ బ్రాంచెస్ గ్రోత్ ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ సమయంలో ముడత కూడా నల్లి త్రిప్స్ అనేవి అటాకింగ్ జరిగే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి దాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మిరపలో మూడో స్ప్రే చేసుకోవాల్సిన రైతులు ఖచ్చితంగా బిఎన్ క్రాప్స్ అయితే మనకు గ్రాండెక్స్ అనే మందుని అయితే స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దాన్ని డెమో వైజ్గా స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కూడా మీకు వీడియో పెట్టాను. కావాలంటే మన ఛానల్లో రెండు వీడియోలు కూడా ఉన్నాయి, వెళ్ళి చూడండి, పూర్తి విషయం అర్థమవుతుంది. పై ముడత కింది ముడత నివారణకి దాంతోపాటు మనకు మొక్క సైడ్ బ్రాంచెస్ గ్రోత్ న్యాచురల్గా ఎక్సలెంట్గా రావడానికి మనకు గ్రాండెక్స్ అనే మందు ఒక బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. కొత్త మందు ఈ సంవత్సరం లాంచ్ అయింది. చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి కాబట్టి నేను స్ప్రే చేసి చూశాను. స్ప్రే చేసి చూసిన తర్వాత మీకు రిజల్ట్ చూసిన తర్వాత మీకు చెప్తున్నాను కాబట్టి గ్రాండెక్స్ అనే మందుని వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో మీరు అగ్రోవిన్ మ్యాక్స్ లాంటిది న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. దోమ ముడతలు లాంటి సమస్యలు ఎక్కువ ఉంటే కనుక దీంట్లో కాంబినేషన్లో అగాస్ డైఫెన్థ్రోన్ ఉంటుంది కదా, అగాస్ అనే కాంబినేషన్ మనకు అగాస్ అనేది ఒక రెండు వందల యాభై గ్రాములు రెండు ఎకరాల మాదిరిగా తీసుకుని కనుక అంటే ఒక ట్యాంక్ ఒక ప్యాకెట్ వేసుకొని అదేవిధంగా రెండు వందల యాభై గ్రాములు గ్రాండెక్స్ కలిపి స్ప్రే చేసుకుంటే కనుక మూడో స్ప్రేగా పై ముడత కింది ముడత నివారణ అయ్యి మొక్క మంచి గ్రోత్ సైడ్ బ్రాంచెస్ ఎక్సలెంట్గా రావడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ మనం చెప్పుకోవచ్చు. కాబట్టి గ్రాండెక్స్ అనే మందును వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ముడత ఎక్కువ ఉంటే అగాస్ కలుపుకోండి, తక్కువనే ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా దీంట్లో న్యూట్రియన్స్ మాత్రమే కలిపి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ గ్రాండెక్స్ అనే మందు మనకు ప్రజెంట్ చూసుకుంటే కనుక ఎమ్మిగనూరులో మనకు శివసాయి ఫర్టిలైజర్స్లో అవైలబుల్ ఉంది, గూడూరులో కూడా శివసాయి ఫర్టిలైజర్స్లోనే, కోడుమూరులో కూడా శివసాయి ఫర్టిలైజర్స్లో ఉంది. అదేవిధంగా మనకు సిబెల్గల్లో కూడా మనకు సిబెల్గల్ కంబాదాలు అవన్నీ కూడా మనకు శివసాయి శివసాయి ఫర్టిలైజర్స్ అయితే ఉందన్నమాట. ఎమ్మిగనూరులో మేజర్గా వాల్మీకి సర్కిల్ దగ్గర శివసాయి ఫర్టిలైజర్స్లో అయితే కనుక రామకృష్ణ డీలర్ పేరు వచ్చేసి ఆ షాప్లో అయితే గ్రాండెక్స్ అనేది అవైలబుల్ అయితే ఉంది. అదేవిధంగా కోస్గి సరౌండింగ్ ఏరియా చూసుకుంటే కనుక మనం ఖచ్చితంగా ఈ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ అని చెప్పేసి ఉంటుంది మనకు బస్ స్టాండ్ ఎదురుగా కృష్ణ డీలర్ వచ్చేసి అక్కడ కూడా గ్రాండెక్స్ అనే మందు మీకు కోస్గి సరౌండింగ్ ఏరియాలో అవైలబుల్ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకు ఆదంలో కూడా వస్తూ ఉంది. అది వచ్చినప్పుడు ఆ షాప్ డీటెయిల్స్ కూడా మీకు కంప్లీట్గా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి గ్రాండెక్స్ అనే మందుని వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.